గురుపూర్ణిమ 2025 పూజా విధానం, శుభ ముహూర్తం తెలుసుకోండి. ఆషాఢ్ మాసంలో వచ్చే పౌర్ణమిని గురుపూర్ణిమగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన శుభ ఘడియలు, పాటించాల్సిన పూజా విధానం ఇక్కడ తెలుసుకోండి. ఆషాఢ్ మాసంలో వచ్చే పౌర్ణమిని గురుపూర్ణిమగా జరుపుకుంటారు. భారతీయ సంస్కృతిలో గురువుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గురువు వ్యక్తిని సరైన దారిలో నడిపిస్తాడు. గురువు కృపతోనే వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడు. గురువులను సత్కరించేందుకు ఆషాఢ్ శుక్ల పక్ష పౌర్ణమి రోజున గురుపూర్ణిమ పండుగను జరుపుకుంటారు. ధార్మిక నమ్మకాల ప్రకారం ఈ రోజున మహర్షి వేదవ్యాసుడు జన్మించాడు. మహర్షి వేదవ్యాసుడు మానవజాతికి మొట్టమొదటిసారిగా 4 వేదాల జ్ఞానాన్ని అందించాడు. అందుకే ఆయనను మొదటి గురువుగా పేర్కొంటారు. మానవజాతికి ఆయన చేసిన సేవలను గుర్తుచేసుకునేందుకు ఆయన జన్మదినాన్ని గురుపూర్ణిమగా జరుపుకుంటారు. విష్ణు పూజకు ప్రాముఖ్యత. పౌర్ణమి రోజున భగవంతుడు విష్ణువు పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది గురుపూర్ణిమ జులై 10 గురువారం నాడు వస్తుంది. గురుపూర్ణిమ పూజా విధానం, శుభ ముహూర్తం, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ముహూర్తం, పౌర్ణమి తిథి ప్రారంభం జులై 10, 2025 అర్ధరాత్రి 1:36. పౌర్ణమి తిథి ముగింపు జులై 11, 2025 అర్ధరాత్రి 2:06. శుభ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజాము 4:10 నుండి తెల్లవారుజాము 5:10. ప్రాతః సాయంకాలం తెల్లవారుజాము 4:30 నుండి తెల్లవారుజాము 5:31. అభిజిత్ ముహూర్తం ఉదయం 12:01 నుండి మధ్యాహ్నం 1:06 PM. విజయ ముహూర్తం మధ్యాహ్నం పావు తక్కువ 3 నుండి మధ్యాహ్నం 4:20. గోధూళి ముహూర్తం రాత్రి 7:21 నుండి రాత్రి 7:41. సాయంత్రం రాత్రి 7:22 నుండి రాత్రి 8:23. అమృతకాలం మధ్యాహ్నం 1:05 AM, July 11 నుండి అర్ధరాత్రి 3:25. గురుపూర్ణిమ పూజా విధానం. ఈ పవిత్ర దినాన ఉదయం త్వరగా లేచి స్నానం చేయండి. పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పవిత్ర నదులలో స్నానం చేయలేని వారు స్నానపు నీటిలో గంగాజలం కలిపి స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు అన్ని పవిత్ర నదులను ధ్యానించండి. స్నానం చేసిన తర్వాత ఇంటి గుడిలో దీపం వెలిగించండి. సాధ్యమైతే ఈ రోజు ఉపవాసం ఉండండి. అన్ని దేవతలకు గంగాజలంతో అభిషేకం చేయండి.
పౌర్ణమి పవిత్ర దినాన భగవంతుడు విష్ణువు పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు భగవానుడితో పాటు మాత లక్ష్మీదేవిని కూడా పూజించండి. విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పించండి. నైవేద్యంలో తులసిని కూడా చేర్చండి. ధార్మిక నమ్మకాల ప్రకారం తులసి లేకుండా భగవంతుడు విష్ణువు నైవేద్యం స్వీకరించడు. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఆరతి ఇవ్వండి. వారిని ధ్యానించండి. గురుపూర్ణిమ రోజున మహర్షి వేదవ్యాసుడిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీ గురువులను ధ్యానించండి. ధార్మిక నమ్మకాల ప్రకారం గురువు కృపతో వ్యక్తి జీవితం ఆనందంతో నిండిపోతుంది. పౌర్ణమి రోజున చంద్రుని పూజకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చంద్రోదయం అయిన తర్వాత చంద్రుని పూజ చేయండి. చంద్రునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల దోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజున అవసరమైన వారికి సహాయం చేయండి. మీ ఇంటి దగ్గర ఆవులు ఉంటే ఆవులకు తిండి పెట్టండి. ఆవులకు తిండి పెట్టడం వల్ల అనేక రకాల దోషాల నుండి విముక్తి లభిస్తుంది.